vishakapatnamలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ పిలుపు మేరకు మాతృమూర్తుల సప్తశక్తి సంఘం మాతృశక్తి సమ్మేళనం అక్టోబర్ 15న ప్రారంభం కానుందని దక్షిణ మధ్య క్షేత్ర బాలికా విద్యా ప్రముఖ డాక్టర్ ధరణిప్రియ తెలిపారు. ద్వారకా నగర్లోని శ్రీకృష్ణ విద్యా మందిర్లో జరిగిన media సమావేశంలో సప్తశక్తి సంఘం కరదీపిక ప్లాంట్ను ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కోటి మంది మాతృమూర్తులను కలపాలనే లక్ష్యంతో అక్టోబర్ 15 నుంచి వచ్చే ఏడాది జనవరి 23 వరకు విద్యాభారతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనున్నట్లు తెలిపారు.
దేశ నిర్మాణం, సమాజ నిర్మాణం, వ్యక్తి నిర్మాణము, గుణాత్మకమైనటువంటి సంస్కారయుక్తమైనటువంటి వ్యక్తుల నిర్మాణంలో నిరంతర కృషి చేస్తూ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ శతాబ్ది సందర్భంగా అఖిల భారత శిక్షా సంస్థాన్ విద్యాభారతికి ఇచ్చినటువంటి ఒక చిన్న అవకాశం మాతృ సమ్మేళనాలను జరపడానికి అవకాశం ఇచ్చారు. మాతృశక్తి సమాజ శక్తి, ప్రణమ్య మాతృదేవత అని మనం చెప్పుకుంటూ ఉంటాం, మనందరికీ తెలిసిందే. ఎక్కడైతే స్త్రీని గౌరవింపబడతారో అక్కడ భగవంతుడు నడయాడతాడని కూడా మనం అనుకుంటాము. అటువంటి మాతృమూర్తులలో నిగూఢమైనటువంటి, నిక్షిప్తమైనటువంటి, అంతర్లీనమైనటువంటి ఏవైతే శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నిటినీ ఒకసారి జాగరణ చేసుకుంటున్నాం ఈ సందర్భంలో అని విద్యాభారతి నిర్ణయించి మాతృ సమ్మేళనాలు జరపడానికని యోచన చేసింది. దాని కింద దాదాపుగా 30,000 పాఠశాలలు నడుస్తున్నాయి, 1 లక్ష దాదాపు సంస్కార కేంద్రాలు నడుస్తున్నాయి, ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుస్తున్నాయి, వేల మంది లక్షల మంది విద్యార్థులు అందులో చదువుకొని బయటకు వచ్చి ఉన్నత స్థాయిలో ఉన్నారు. దానికి అనుబంధ సంస్థే మన భారతీయ విద్యా కేంద్రం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక దశాబ్ద కాలంలోనే విద్యా సంస్థల్లో కూడా మనం ఉండాలి అని ఆశించి సంఘ ప్రేరణతో, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ప్రేరణతో మొదలుపెట్టినట్టు మొట్టమొదటి సంస్థల్లో ఒకటైనటువంటిది భారతీయ విద్యా కేంద్రం 1957. శ్రీకాకుళం నుంచి మొదలుకొని మన ఉభయ రాష్ట్రాల, ఉభయ గోదావరి జిల్లాల వరకు కూడా విస్తరించి దాదాపుగా ఒక 50 సంస్థలు నడుస్తున్నాయి. అందులో డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, జూనియర్ కళాశాలలు ఉన్నాయి, ఒక 40 దాదాపు పాఠశాలలు ఉన్నత మాధ్యమిక ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. చాలా వరకు మన నారీ శక్తి సమ్మేళనాలని, మాతృశక్తి సమ్మేళనాలని నడుపుతూ ఉంటాం. మీ అందరికీ కూడా సందేహం రావచ్చు, దీనికి సప్తశక్తి సంఘం అని ఎందుకు పేరు పెట్టారు?
సప్తశక్తి సంఘం అనేది ఒక ఆధారభూత విషయంగా తీసుకున్నాము. అది భగవద్గీతలో, శ్రీమద్ భగవద్గీతలో దశమోధ్యాయంలో విభూతి యుగంలో ప్రస్తావించబడింది. 34వ శ్లోకంలో కీర్తి శ్రీ వాక్చ నారీణాం స్మృతి మేధ ధృతిక్షమ. 7 సప్తశక్తులు సహజంగానే మాతృమూర్తుల్లో ఉంటాయి. అయితే గత 1000 సంవత్సరాలుగా అనేక రకమైనటువంటి ఒత్తిడులను ఎదుర్కొన్నటువంటి మహిళలు ఈరోజు సమాజంలో అనేక రంగాల్లో ఉన్నత